అన్నీ ఇక్కడ కొంటావా, బయట కొంటున్నా ఇంకా?
రాజమండ్రిలో కూడా కొంటానండి. రాజమండ్రి నుంచి చర్మాలు గట్టా అవి తెచ్చుకుంటాను. కొన్ని ఏమో నేనే నానబెట్టుకుని తయారు చేసుకుంటానండి అయ్యగారు. ఆ ముందు సున్నంలో ఉడక పెట్టండి, తర్వాత చెక్కలో నానబెట్టండి, తుమ్మ చెక్క, కరక్కాయ చర్మం అప్పుడు అందులో నానబెడితే.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు ఇది?
నేను 90లో కానీ చేస్తున్నాను సార్, 1990లో నుంచి.
ఇదేనా ఇంకేమైనా చేస్తావా?
ఇదేనండి. ఇదేనండి. ఏదన్నా చిన్న చిన్న పనిముట్లు తయారు చేసుకుంటాం, కుట్టుకుంటామండి. సరుకులు తెచ్చుకుని బయట నుంచి అమ్ముకుంటానండి సార్. ఇప్పుడు ఇదంతా డెలికేట్ ఇవి వచ్చేసినాయి కదండి, ప్లాస్టిక్. ప్లాస్టిక్ నిషేధించారు కదండి. ఇప్పుడు ఎక్కువగా జనం దేని మీద పడుతున్నారంటే తడికిలు బుట్టల మీద పడుతున్నారండి. ఆ బుట్టలు తెచ్చుకుని రాజమండ్రిలో ఒకళ్ళు తయారు చేసి ఇస్తారండి మేదర్లో.
అవి కూడా అమ్ముతావా?
అవి కూడా అమ్ముతానండి సార్. బుట్టలు, ఫ్లవర్స్లో పెట్టుకుండే ఇవన్నీ కూడా అమ్ముతాను సార్. అక్కడి నుంచి తెచ్చుకుని ఒక 20, ఓ 30 లాభం చూసుకుని అమ్మేసుకుంటాను.
మీ ఊర్లో అమ్ముతావా?
మా ఊళ్ళోనండి. నా దగ్గరికి వస్తారండి, ఇంటికి వస్తారండి. ఇంటికి వచ్చి పట్టుకెళ్తారండి. కొంతమంది ఆర్డర్ ఇస్తారండి, జోళ్ళకి ఆర్డర్ ఇస్తారండి. ఆర్డర్ ఇస్తే నేనే తయారు చేసి వాళ్ళకి ఇస్తానండి సార్.
డప్పులు కొట్టే వాళ్ళకి ఇది పింఛన్ ఇస్తున్నాం కదా?
ఆయా. ఇస్తున్నారండి. ఇప్పుడు ఆ బాబతులోనేనండి అయ్యగారు, ఇది వరకు నాకు 1000 రూపాయలు ఇచ్చారండి మీ పరిపాలనలోనండి. అది ఇప్పుడు 4000 అయిందండి అయ్యగారు. చెప్పులు కుట్టిన కులమూర్తి కింద నాకు ఇచ్చారండి మా అయ్యగారు, మీరే ఇచ్చారండి.
అదే, అది ఇది డప్పులు కొట్టే వాళ్ళకి.
డప్పులు అండి, ఆ డప్పులు కొడతానండి. ఇదినండి, ఇది వరకు అంటే చేసుకునేవాడిని అన్ని పనులేనండి. ఇప్పుడు నేను అనారోగ్యం అయిపోయానండి.
ఎంత వయసు నీకు?
నాకు 55 సంవత్సరాలండి అయ్యగారు.
నాకంటే చిన్నోడే కదా, 20 ఏళ్ళు.
మరి ఇప్పుడు అన్ని తెగుళ్ళు వచ్చేసినాయి కదండి అయ్యగారు.
ఆ?
తెగుళ్ళు వచ్చేసినాయి కదండి. ఇప్పుడు కాళ్ళు నొప్పులు అండి.
ఏ కాళ్ళు నొప్పులు కొని తెచ్చుకున్నావు?
కాళ్ళు నొప్పులు అండి. మళ్ళీ ఇక్కడ ఏమో కిడ్నీలో కొంచెం ఏదో ఫాల్ట్ ఉంది అన్నారండి. మొన్న వెళ్ళి వచ్చాను రాజమండ్రి అండి హాస్పిటల్కి. ఏదో అలాగా జీవనోపాధి అలా గడుపుకుంటున్నాను.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను మూడో తరగతి చదువుకున్నానండి.
రా, మీ షాప్ చూద్దాం రా. పోతా పోతా మాట్లాడుకో. నమస్కారం.
డబ్బులు ఎంత అండి అయ్యగారు? డబ్బులు అండి.
ఇప్పుడు ఏమి బెదిరింపులు ఏమి లేవు కదా?
లేదు సార్.
వ్యాపారం బాగానే జరుగుతుంది కదా?
బాగానే ఉంది సార్. తీసేసి.
రండి, ఏ రండి పిల్లలు. రండి. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అండి.
ఓకే. అందరూ ఈ పని చేస్తారా? మీ బిజినెస్ అనా?
కెమెరా చూడమ్మా, మొబైల్ ఆఫ్ చేసి.
ఓకే అమ్మా, మళ్ళీ ఒకసారి మాట్లాడతా.
అలాగే
మంచిదమ్మా తల్లి, thank you అమ్మా. ఓకే అమ్మా.
డ్రింక్ సార్.
పర్లేమ్మా, పర్లేమ్మా.
డ్రింక్ సార్.
పర్లే, పర్లేమ్మా, ఇప్పుడే వద్దు.